ఆహా, నీవంత ధర్మపద సంచారమే, నేనంత ధర్మోపదేశకుడునా? కాంతారాత్రక నివాసం యోగేంద్ర కన్నా మహావిరాగములై కనపట్టుచున్నాడవే. అంత రాజభోగ పరాన్ముఖుడమైనచో రాజసూయాది మహత్వరము చేసి రాజసంగము భదింపనేలా తథవ రాజ్యము కైకొననేలా. ఆ మాటలకేమి కాని భావ, నేను ఒక అంశము చెప్పేది నువ్వు.
ధర్మం వ్యతిరేకము కాకుండా చోవినిజత శాస్త్ర దోషము లోక విరుద్ధము కానిది ధర్మము.
ధర్మమనగా ఏంటిది? లోకాచరణకు ధర్మమునకు సంబంధము లేదు.
అట్లైన నా మనసునికి ఇష్టమైన చోవినిజత
ఏ నీ మనసుకి ఇష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునా కాదా? ఏమి తర్కమేనా? చెప్పదలసినదితో చెప్పు.
భావ, నీవు నేను నువ్వు ప్రాణమిత్రము కదా.
ఆ మాటల ఎందు అబద్ధమేమున్నది
అటు నాకు అపకారం నచ్చే దురాచరణు నీకు కూడా అపకారము నడిచినట్లు కాదా?
కాదా?
అఖిల లోకములో నాకు పరాభవము సంఘటిని ఎడలది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయములందు నేనేమో నీ కార్యములను నావిగా భావించుచుండ నీవు హితముగా చేయవచ్చునా? నేను వధించిన వారికి నీవు శరణవసం వచ్చునా? కావున మన ఉభయలము ఆ దురాత్ముని తనహుత్రి పాలిక పొందుతాము.
దేవా, నీవు ఆన తెచ్చిన తెచ్చ కానీ అధర్మము అని నేను భయపడుతున్నానయ్యా.
నీకట్టి భయము వద్దు పార్థ, నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనములు ఆరాధించినప్పుడు కొండికవాడు ధర్మమని అధర్మమని ఏ పనినూ చేయదగు. కావున ధర్మ సూక్ష్మము అరిసి అర్తింపుమయ్యా.
దేవా, ఎందరెందరో మహానుభావులున్నా ఆనాటి ధర్మ నిరతులు ఈనాడు ఉదాహరణకు లేకుండా అది నా మాటలు తప్పుగా, అది నా మాటలు తప్పుగా అనుచితముమయ్యా. దశరథేశుడు కాల ధర్మమంటే మిథ్య స్వమతవతు నియతుడవుటనేనగా మన హరిశ్చంద్రుడు మానగొలిచే ఆడు తప్పక మోసముని గంబులు బలి పోలు అంతగోయము పోనేల అవ్యతాభ తనకు మనుషులు
ఇరవై పాతి సంవత్సరాల క్రితం కురుడు సత్యనారాయణ గారు ఇక్కడ ఈ అర్జున పాత్ర పోషించారు. మళ్ళీ ఈరోజు ఈ DUPAM RAMAKRISHNA గారి ద్వారాగా ఈ పద్యాలు వినడం ఈ ఏరియాకి కొత్త పరిచయం చేయడం జరిగింది. వారికి నాకు మాట్లాడడం కుదరలేదు.
పెద్దలు గౌరవనీయులు కమిటీ కమిటీ మెంబర్ ముత్యాల గారు, బెజవాడ ముత్యాల గారు మమ్మల్ని ఆశీర్వదించి ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ మాంకాలమ్మ తల్లి, రావలమ్మ తల్లి చల్లగా కాపాడుగాక.